చేసిన సమ్మక్క సారలమ్మ జాతరకు జాతీయ పండుగ గుర్తింపు రావాలి.
మన రేవంత్ అన్న మేడారాన్ని మస్తు డెవలప్ చేస్తాండు.
40 ఏళ్ల తర్వాత కొత్త గద్దెలు కడుతున్నారు. ఏ సర్కారు కూడా ఇట్లా చేయలేదు, కానీ రేవంత్ అన్న చేస్తున్నాడు.
10 ఏళ్ళున్న KCR మాటలు చెప్పిండు కానీ ఏం చెయ్యలే.
ఇక కారు పార్టీ వాళ్ళు దోచుకొనుడే తప్ప ప్రజల గురించి ఎప్పుడైనా ఆలోచించిర్రా?
కానీ ఈ రేవంత్ ప్రభుత్వం మస్తుగా చేస్తున్నది. జాతరకు శాశ్వత నిర్మాణాలకు వేరువేరుగా నిధులు ఇస్తున్నది.
అంతేకాదు, మేడారం జాతరకు జాతీయ హోదా ఇయ్యాలని డిమాండ్ చేస్తున్నాడు CM Revanth reddy.
ఈ బీజేపీ వాళ్ళకి Telangana మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా జాతీయ హోదా ఇయ్యాలి, నిధులు తీసుకురావాలి.
గా పువ్వు పార్టోళ్ళు సెంటిమెంట్లను రెచ్చగొట్టుడే తప్ప వాళ్ళతోటి అయ్యేదేం లేదు. ఏదైనా చెయ్యాలంటే రేవంత్ అన్నే.
అంతే మరి.